ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, 72 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కజకిస్తాన్లో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఒక పౌర విమానం కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. సమాచారం అంది వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. కజకిస్తాన్లోని అక్టావ్ విమానాశ్రయంలో ఈ దుర్ఘటన సంభవించింది. ప్రమాదానికి గురైన ఈ విమానం అజర్బైజాన్ ఎయిర్లైన్స్ పౌర విమానయాన సంస్థకు సంబంధించింది. అజర్బైజాన్లోని బాకు నుంచి రష్యాలోని చైచన్యాలోని గ్రోజ్నీకి బయలుదేరిన విమానం అది. ఆ విమానంలో మొత్తం 72 మంది ప్రయాణికులు ఉన్నారు. దట్టమైన పొగమంచు, ప్రతికూల వాతావరణం కారణంగా దీన్ని దారి మళ్లించారు. కజకిస్తాన్లోని అక్టావ్ విమానాశ్రయానికి మళ్లించారు. అక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నించిన సమయంలో ఈ దుర్ఘటన సంభవించింది. అక్టావ్ ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ కావడానికి ముందు పలుమార్లు ఈ విమానం గాల్లో చక్కర్లు కొట్టింది. చివరికి ఎయిర్ ట్రాఫిక్ నుంచి కంట్రోల్ నుంచి సిగ్నల్ అందిన తర్వాత, సంకేతాలు అందిన తర్వాత ల్యాండ్ కావడానికి ప్రయత్నించింది ఆ ఫ్లైట్. అయితే అది సాధ్యపడలేదు. ఆ ఫ్లైట్ క్రాష్ ల్యాండింగ్ గురైంది. కొన్ని మీటర్ల ఎత్తులో ఉండగానే కుప్పకూలిపోయింది. భూమిని తాకిన వెంటనే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు దుర్మరణం పాలైనట్లు చెప్తున్నారు. ఎప్పటి వరకు ఎంతమంది మరణించి ఉండొచ్చు అనేది అయితే తెలియరావటం లేదు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, విమానాశ్రయ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. విమానంలో ఉన్న 72 మంది మరణించి ఉండవచ్చని ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బయట అయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఒక 6 అయితే కనుక ప్రాణాపాయం నుంచి రక్షించబడ్డారని అయితే చెప్తూ ఉన్నారు.